రెడ్డి రాజులు. కాకతీయ సామ్రాజ్య పతనానంతరం దాన్ని ఆశ్రయించుకొని సామంతరాజులుగా ఉన్న రెడ్డి పద్మనాయక సేనలు స్వతంత్ర రాజ్యాన్ని స్థాపించారు. కొంచెం ఇంచుమించుగా ఇదే సమయంలో తుంగభద్రా నది తీరాన విజయనగర రాజ్య స్థాపనకు సైతం అంకురార్పణ జరిగింది. క్రీస్తు శకం 1324 నుంచి 1434 వరకు కందుకూరు, కొండవీడు, అద్దంకి, రాజమహేంద్రవరాల్ని రాజధానులుగా చేసుకుని పాలించిన రెడ్డి రాజులను, క్రీస్తు శకం 1330 నుండి 1430 వరకు రాచకొండ, దేవరకొండలో రాజ్యమేలిన పద్మనాయక వంశజులైన వెలమ ప్రభువులను ప్రధానంగా ఈ యుగంలో పరిగణలోకి తీసుకోవాలి. నిరంతరం వీరిలో వీరికి యుద్ధాలు జరుగుతుండేవి. విజయనగర రాజులు కొండవీటి రెడ్లకు సదా పక్కెలో బల్లెంలా ఉండేవారు. రెడ్డి రాజులు సుమారు 100 సంవత్సరాలు కోస్తా ఆంధ్రదేశాన్ని పాలించారు. కవిత్రయంలో ఒకడైన ఎర్రాప్రగడ క్రీస్తు శకం 1324 నుండి 1353 వరకు పాలించిన ప్రళయవేముని ఆస్థాన కవీశ్వరుడు. రెడ్డి రాజుల పాలనలో వ్యవసాయ అభివృద్ధి, విదేశీ వ్యాపారం ప్రోత్సహించబడింది. వర్తక వాణిజ్యాలు వృద్ధి చెందాయి. రెడ్డి వెలమ ప్రభువులు కవి పండిత గాయక కళాపోషకులు. కాకతీయ యుగానికి చెందిన సామాజిక జీవితాన్ని తెలుసుకోవడానికి శ్రీనాథుడు రాసిన క్రీడాభిరామం ఎంతటి అమూల్యమైనదో, రెడ్డి వెలమ యుగానికి చెందిన సాంఘిక జీవితాన్ని అధ్యయనం చేయటానికి కొరవి గోపరాజు రచించిన సింహాసన ద్వాత్రంశిక అంతటి విలువైనది. గుప్తయుగంలో హిందూ మతానికి బ్రాహ్మలకి లభించిన ఆదరణ భారతదేశ చరిత్రలోనే అపూర్వం. అంచేతనే పునర్విజృంభణకి సిద్ధమైన హిందూ మతాన్ని దేశం నలుమూలలా వ్యాపింపజేసేందుకు కొత్తగా అష్టాదశ పురాణాలు, ఉపపురాణాలు రచించబడ్డాయి. ఈ నిర్దిష్ట లక్ష్యంతోనే గోహిరణ్యదానాలు, యజ్ఞయాగాదులు ఇత్యాది నానావిధ కర్మకాండను సమాజంలో ప్రవేశపెట్టి నాటి పాలక వర్గాల నరనరాల్లో వైదిక ధర్మాన్ని చెందిన ఈ భావాల్ని ఎక్కించి పాలకులు, సామాన్య ప్రజలు వాటిని పూర్తిగా విశ్వసించి ఆచరించేటట్లు ఆనాటి పురోహితులు శతధా యత్నించారు. స్కంద పురాణంలో అంటే శైవ పురాణంలో 50 ఖండాల రూపంలో ఉన్న సంస్కృత కాండని, కాశీకాండని ఈ నిర్దిష్ట ప్రయోజనం కోసమే శ్రీనాథుడు తెలుగులోకి అనువదించాడు. ఈ కాలంలోనే బ్రహ్మ, శైవ, పద్మ, వైష్ణవ, భాగవత, భవిష్యత్తు, నారద, మార్కండేయ, అగ్నేయ, బ్రహ్మకైవర్త, లింగ, వరాహ, స్కంద, వామన, గౌతమ, గరుడ, మత్స్య, వాయవ్య పురాణాల పేరిట అష్టాదశ 18 పురాణాలు ప్రజల్లో ప్రచారం చేయబడ్డాయి.
ఆ విధంగానే నరసింహ, నారద, శివధర్మ, మహేశ్వర, గాలవ, మానవ, బ్రహ్మాండ, వరుణ, సాంబ, సౌరంభ, మారీచ, కూర్మ, బ్రహ్మ, సౌర, వైష్ణవ పురాణాల పేరిట ఉపపురాణాలు విపరీతంగా ప్రచారం చేయబడ్డాయి. ఈ ప్రచార ఫలితంగా ప్రజల్లో హిందూ మతం విరివిరిగా వ్యాపింపజేయబడింది. దాన ధర్మాలు, వ్రతాలు, జపతపాలు, నిష్టలు, పూజా పునస్కారాలు లాంటి మూఢ వైదిక కర్మకాండ పట్ల గాఢమైన నమ్మకం కలిగించబడింది.